అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, Poshan Track app twenty four point two version update అయ్యింది కదండి. ఈ వెర్షన్లో మనకి ఇది వరకు టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు స్కిప్ ఆప్షన్ అనేది ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు ట్వంటీ ఫోర్ పాయింట్ టూ వెర్షన్లో స్కిప్ ఆప్షన్ అనేది తీసివేయటం జరిగింది. ఈ వెర్షన్ ఈరోజే అప్డేట్ అయిందండి. అప్డేట్ అయిన వెర్షన్లో చేంజెస్ ఏమున్నాయి అనేది ఒకసారి గమనిద్దాం. ఇప్పుడు అందరికీ కూడా ఫేస్ క్యాప్చర్, ఈకేవైసీ అనేది ఇంపార్టెంట్. అసలు మీరందరూ కూడా ఫేస్ క్యాప్చరు, ఈకేవైసీ ఏ బెనిఫిషియరీకి చేశారు, ఏ బెనిఫిషియరీకి ఇంకా చేయలేదు అనేది ఇక్కడ కనిపిస్తుందండి. మీ లాగిన్లో మీరు ఓపెన్ చేసుకుంటే ఎంతమందికి ఈకేవైసీ అయింది, ఎంతమందికి ఫేస్ క్యాప్చర్ అయ్యింది అనేది ఇక్కడ కనిపిస్తుంది. అది ఎలా కనిపిస్తుంది అనేది నేను ఒక వర్కర్ లాగిన్ ఓపెన్ చేశానండి. ఈ లాగిన్లో ఏం కనిపిస్తుంది అనేది ఒకసారి మీరే చెక్ చేయండి. నేను ఇప్పుడు టీహెచ్ఆర్ చిల్డ్రన్స్ ఉన్నారు కదా, six months to three years childrens open చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇలా Name wise చెక్ చేసుకుంటే ఎవరికి ఫేస్ క్యాప్చర్ పెండింగ్ ఉంది, ఈకేవైసీ పెండింగ్ ఉంది అనేది ఇక్కడ కనిపిస్తుంది. Name wise ఓపెన్ చేసుకోండి బెనిఫిషియర్లోకి వెళ్ళి, అప్పుడు మీకు ఈజీగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్గా నేను మీకు ఇక్కడ ఒక నేమ్ ఉంది కదా, ఈ నేమ్ దగ్గర మాత్రమే టచ్ చేస్తాను. ఇక్కడ మాత్రమే టచ్ చేయాలి, ఓకేనా? పేరు దగ్గర టచ్ చేసుకుంటే ఇలా ఓపెన్ అయింది. ఇక్కడ ఒక్కసారి మీరు గమనించుకోవాలి, మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అయిపోయింది, ఆధార్ నెంబర్ వెరిఫై అయింది. ఇక్కడ చూడండి, ఈకేవైసీ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఫేస్ కూడా వెరిఫైడ్ అయిపోయింది. అంటే ఇక్కడ మొత్తం మీరు ఎన్ని చేయాలండి? మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ చేయాలి, ఆధార్ వెరిఫికేషన్ చేయాలి, ఈకేవైసీ వెరిఫికేషన్ చేయాలి, ఫేస్ కూడా చేసుకోవాలి. ఇవి నాలుగు వెరిఫికేషన్ అయితే ఒక బెనిఫిషియర్కి మొత్తం ఫేస్ క్యాప్చరు, ఈకేవైసీ అన్నీ కంప్లీట్ అయిపోయినట్టు. ఇక్కడ చూడండి, మీకు ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా టిక్ మార్క్ చేశారు. ఇక్కడ చూడండి, మొబైల్ నెంబర్ వెరిఫైడ్ అని ఉన్న దగ్గర గ్రీన్ కలర్లో టిక్ మార్క్స్ వచ్చాయి. ఇక్కడ ఆ టిక్ మార్క్స్ ఆధార్ వెరిఫైడ్కి ఉంది, ఈకేవైసీకి ఉంది, అలాగే ఫేస్ వెరిఫికేషన్ కూడా ఉంది. నెక్స్ట్ ఇంకో నేమ్ చూద్దామండి. ఈ పేరుకైతే బెనిఫిషియర్కి e K Y C, face capture, mobile verification, అలాగే mobile phone number verification, Aadhaar verification అన్నీ కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇంకో నేమ్ ఒకటి ఓపెన్ చేస్తున్నానండి. ఇది కూడా బెనిఫిషియర్లోకి వెళ్ళి పేరుని మాత్రమే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఆ బెనిఫిషియర్కి ఏమి పెండింగ్ ఉన్నది అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. దయచేసి ఒకసారి మీరు వీడియో అనేది క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా చూడకుండా ఏది పడితే అది చేసేసి మాది అవ్వలేదు అని అంటే కుదరదండి. మీరు అందరూ కూడా ఒక్కటి ఆలోచించుకోండి. ఇక్కడ బెనిఫిషియరీ పేరు ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ ఏం పెండింగ్ ఉన్నాయి అనేది కనిపిస్తుంది. ఒకసారి చూడండి, ఇక్కడ ఏముంది? మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అయిపోయింది, ఆధార్ వెరిఫికేషన్ అయిపోయింది, ఈకేవైసీ వెరిఫికేషన్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ప్రొఫైల్ అని ఉంది కదా, ఇక్కడ ఏం చూపిస్తుంది మనకి? ఇక్కడ ఒకసారి చూడాలి అందరూ కూడా. ఇక్కడ ఒక్కసారి ఈ సర్కిల్లో I shape వచ్చేసి ఇక్కడ చూపిస్తుంది చూడండి.
ఇక్కడ ఏమనుంది, ఫేస్ క్యాప్చర్ అనేది పెండింగ్ ఉంది ఈ బెనిఫిషియరీకి, ఈ బెనిఫిషియరీకి ఫేస్ క్యాప్చర్ కంప్లీట్ చేయండి అని వస్తుంది. ఇలా మీరు Name wise చెక్ చేసుకుంటే ఎవరికి ఈకేవైసీ అయింది, ఎవరికి ఫేస్ క్యాప్చర్ అయ్యింది, ఏది పెండింగ్ ఉందనేది నేమ్ వైజ్గా ఈ విధంగా చెక్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెనిఫిషియరీకి ఫేస్ క్యాప్చర్ పెండింగ్ ఉంది. అప్పుడు పెండింగ్ ఉన్నప్పుడు ఏం చేస్తాం, ఇక్కడ చూడండి మీకు ప్రొసీడ్ అనే ఆప్షన్ ఉంది. బెనిఫిషియరీ నేమ్ దగ్గర టచ్ చేయంగానే ఈకేవైసీ అవ్వకపోతే ఇక్కడ ప్రొసీడ్ అని వస్తుంది. అలాగే ఫేస్ క్యాప్చర్ అవ్వకపోతే ఇక్కడ ఈ కార్నర్లో చూపిస్తుంది పెండింగ్ ఏముంది ఏంటనేది ఇక్కడ మెసేజ్ వస్తుంది డైలాగ్ బాక్స్. ఇక్కడ ప్రొసీడ్ అనేది టచ్ చేస్తే ఆ బెనిఫిషియరీకి ఫేస్ క్యాప్చర్ తీయమని అడుగుతుంది. ఆ బెనిఫిషియరీకి మీరు ఫేస్ క్యాప్చర్ అనేది చేయాలంటే ఫస్ట్ మీకు ఇలా ఓపెన్ అవుతుంది. యాక్సెప్ట్ అని చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫేస్ క్యాప్చర్ అని వస్తుంది. క్యాప్చర్ అని వచ్చిన తర్వాత మీరు టచ్ చేసుకుంటే ఆల్రెడీ మీ అందరికీ కూడా ఫేస్ క్యాప్చర్ ఎలా తీయాలనేది కూడా ఇది వరకు వివరంగా చెప్పడం జరిగిందండి. ఫే ఫేస్ క్యాప్చర్ తీసేటప్పుడు బెనిఫిషియర్ని గోడ దగ్గర ప్లెయిన్గా ఉన్న గోడ దగ్గర నిలబెట్టాలి. అలాగే కిటికీ దగ్గర కానీ ఎండపడే దగ్గర కానీ సగం ఫేస్ మీద ఎండపడుతూ సగం నీడపడేలాగా తీయకూడదు. ఇలా వచ్చినప్పుడు ఫేస్ క్యాప్చర్ అనేది తీయాలి. తీసిన తర్వాత సేవ్ సబ్మిట్ కొట్టేస్తే సక్సెస్ఫుల్లీ ఫేస్ క్యాప్చర్ సబ్మిటెడ్ అని వస్తుంది. ఓకేనండి, అందరూ కూడా ఈ విధంగా పోషన్ ట్రాక్ యాప్లో ఫేస్ క్యాప్చరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు మీరు అందరూ కూడా టీహెచ్ఆర్లోకి వెళ్ళి డైలీ ట్రాకింగ్ ఓపెన్ చేసి టీహెచ్ఆర్ ఓపెన్ చేస్తారు. టీహెచ్ఆర్ ఓపెన్ చేస్తే మీకు బెనిఫిషియర్స్ ఏ విధంగా కనిపిస్తారు అనేది కూడా ఒకసారి చెక్ చేద్దాము. ఇక్కడ టీహెచ్ఆర్ బెనిఫిషియర్స్ ఉన్నారు కదా, ఈ బెనిఫిషియర్ దగ్గర మనం టచ్ చేసుకున్నాం. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం ఓపెన్ అవుతుంది అనేది కూడా ఒకసారి చూడండి. ఇక్కడ నేను సపోజ్ ఎగ్జాంపుల్గా ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఓపెన్ చేసుకున్నాను. ఇక్కడ ఓపెన్ చేసుకున్న తర్వాత టీహెచ్ఆర్ అనే ఆప్షన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళకి టీహెచ్ఆర్ ఎన్ని రోజులు డిస్ట్రిబ్యూషన్ చేయాలనేది వస్తుంది. ఈ బెనిఫిషియర్కి ఏమైందండి, ఫేస్ అనేది ఈకేవైసీ అయింది, ఫేస్ క్యాప్చర్ అనేది వెరిఫైడ్ అయిపోయింది. కాబట్టి ఇలా గ్రీన్లో ఫేస్ వచ్చి ఆ గ్రీన్ దగ్గర ఇక్కడ ఫేస్ దగ్గర వెరిఫైడ్ అని వస్తుంది. ఇలా ఈ బెనిఫిషియర్కి అయిపోయింది కాబట్టి మీరు టీహెచ్ఆర్ ఇరవై ఐదు రోజులకి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఇదివరకు ఇక్కడ ఇప్పుడు ఫేస్ క్యాప్చర్ అవ్వని బెనిఫిషియర్ని ఒకటిని తీసుకుందాము. ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత బెనిఫిషియరీ ఓపెన్ అవుతుంది, ప్రాసెస్ అవుతుందండి. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, ప్రొసీడ్ అనేది బెనిఫిషియరీని టచ్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ అనేది వస్తుందండి. ప్రొసీడ్ టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఈకేవైసీ చేయమని అడుగుతుంది. ఈకేవైసీ చేయాలంటే బెనిఫిషియరీని రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మీరు ఏ ఆధార్ అయితే వేశారో అదే ఆధార్ నెంబర్ ఇక్కడ వేయాలి. అలాగే ఇక్కడ క్యాప్చర్ అని ఉంది కదా, ఈ క్యాప్చర్లో capital letters, small letters, numbers ఉంటాయి. ఇక్కడ ఏదైతే ఉందో అవే ఇక్కడ ఈ బాక్స్లో ఎంటర్ చేసి నెక్స్ట్ అనే బటన్ టచ్ చేసుకుంటే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఈకేవైసీ కంప్లీట్ అయినట్టు వస్తుంది మెసేజ్. ఆ విధంగా ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. ఒకసారి అందరూ కూడా గమనించండి. స్కిప్ చేసి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది తీసివేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా మీకు ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈకేవైసీ, ఫేస్ క్యాప్చరు అన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిందే. అవన్నీ చేస్తేనే టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేయటం అవుతుంది. అవి కూడా టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు కూడా బెనిఫిషియరీ ఉండాలి. ఫో బెనిఫిషియరీకి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు ఫోటో తీసి ట్వంటీ ఫైవ్ డేస్కి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాలి. ఓకేనండి. ఈ వెర్షన్లో చేంజెస్ అయితే ఇవైనాయి. అలాగే మనకి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ ప్రతి నెల మొదటి శుక్రవారం మాత్రమే చేయాలి. అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు ఫాలో అవ్వండి.